స్టార్ మాలో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో ఐదో వారంలో ఎవరు ఊహించిన విధంగా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఈరోజు అర్ధరాత్రి నైనిక ఎలిమినేషన్ కాబోతుంది. ఈ వారంలో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి ఉన్నారనే సంగతి మనందరికీ తెలిసిందే. నాబీలు, విష్ణుప్రియ, నిఖిల్, నైనిక, నాగమణికంఠ, ఆదిత్య ఓం గారు. అయితే వీరిలో ఓటింగ్ ప్రకారం చూసుకుంటే నైనికకి లీయెస్ట్ ఓటింగ్ ఉండడం జరిగింది. అయితే ఈరోజు అర్ధరాత్రి మనకు మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయబోతున్నారు నైనికకి. ఇక నైనిక ఎలిమినేషన్కి గల కారణాలు ఏమిటంటే, మొదటి వారంలో గేమ్ తప్ప ఇప్పటి వరకు ఎలాంటి టాస్క్లు కూడా ఎఫర్ట్స్ కనిపించకపోవడంతో, చీప్గా ఫెయిల్ అవడంతో ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే నైనికని అయితే ఎలిమినేషన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో లీయెస్ట్ ఓటింగ్ ఉండడం వల్ల నైనిక అయితే హౌస్ నుండి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి నైనిక ఎలిమినేషన్పై ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.